నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. మరి సీనన్న ఏ వీడియో పెట్టినా ఒక మంచి వార్త అయితే తీసుకొని వస్తాడు, రైట్? సో ఇది కానొచ్చేది మరి టెంపుల్ అనమాట, నూతనంగా నిర్మిస్తున్నారు. సో ఇక్కడ కనిపిస్తున్నది మరి మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారి మరి క్యాంప్ కార్యాలయం అనమాట. సో ఇక్కడ నుంచి ఇది రోడ్డు. గతంలో చూసినట్టయితే మరి ఇక్కడ ప్రభుత్వ ల్యాండ్ మరి మీర్పేట్కి జిల్లెలగూడకి సంబంధించినటువంటి ఒక కార్పొరేటర్ కబ్జా చేస్తున్నాడు అని చెప్పేసి మరి ఇక్కడ ఒక రూమ్ నిర్మించుకుంటే ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ అధికారులు వచ్చేసి దీన్ని కూలగొట్టడం జరిగింది. మరి అప్పుడు ప్రభుత్వ భూమి ఇక్కడ ఎవరు కూడా నిర్మించొద్దు అని మరి కూలగొట్టిన వాళ్ళు మరి నేడు పిల్లర్లు వేసి మరి ఇల్లు కట్టడం జరుగుతుంది. ఇంతకు మరి ఇది ప్రభుత్వ భూమా లేక ప్రైవేట్ స్థలమా? అసలు నిజంగా చెప్పాలంటే మహేశ్వరం నియోజకవర్గంలో విలువైన కోట్ల రూపాయల భూములను ఎక్కడ దొరికితే అక్కడ మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అక్రమంగా కబ్జా చేసి కోట్ల రూపాయలకు అమ్ముకోవడం జరుగుతుంది. మరి ఇంతకు ఈ జాగని కబ్జా చేసింది ఎవరు? మరి అక్రమ నిర్మాణం నిర్మిస్తుంది ఎవరు? మరి దీని ఇంకా ప్రోత్సాహం ఇస్తున్నటువంటి నాయకులు ఎవరు? మరి ఇంతకు మీర్పేట మున్సిపల్ కార్పొరేషన్ వార్డులో మరి కన్స్ట్రక్షన్ జరుగుతుంటే మరి మేయర్కి మరి దీనిపైన సమాచారం ఉందా లేదా? లేక మేయర్ కూడా మరి ల్యాండ్కి సంబంధించిన దాంట్లో అమ్ముడుపోయాడా? మరి స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీ మేయర్కి ఇంతకు సంబంధం ఉందా? DEPUTY MAYOR కూడా దీంట్లో అమ్ముడుపోయాడా అనే నిజానిజాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంత విలువైన భూములు రోడ్ నుంచి సెకండ్ బెట్, సో ఇక్కడ తక్కువ తక్కువ చూసినట్టు అరవై వేల గజం అనుకున్న వంద గజాలు అరవై నుంచి డెబ్బై లక్షల ప్రాపర్టీని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంతకీ నిర్మాణం చేస్తున్నది ఎవరు? మరి రాత్రి సమయాల్లో గుంతలు తీసి ఎవరు లేనప్పుడు మళ్ళీ వైర్ల కింద నిర్మిస్తున్నారు చూడండి. ఇంకొకటి వైర్ల కింద గృహాలు నిర్మించి అనుకోకుండా మరి షార్ట్ సర్క్యూటే కావచ్చు, ఎవరికైనా ప్రమాదం జరిగితే మళ్ళీ అప్పుడు ప్రభుత్వం నుంచి ఇది కావాలి, ప్రభుత్వం నుంచి అది కావాలంటారు. మరి ఎలాంటి పర్మిషన్స్ లేకుండా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రభుత్వ భూములు కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతుంటే ఇంతకు మరి రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నట్టు, మున్సిపల్ యంత్రాంగం ఏం చేస్తున్నట్టు, మరి స్థానిక కార్పొరేటర్ ఏం చేస్తున్నట్టు, మేయర్ ఏం చేస్తున్నట్టు, DEPUTY MAYOR ఏం చేస్తున్నట్టు? సో మరి ఈ కబ్జాలు ఇంకా ఉన్నది అసలైనది ఎవరు? ఇంతకీ అక్రమ నిర్మాణమా లేక సక్రమ నిర్మాణమా? మరి పూర్తి వీడియో చూసినాక తప్పకుండా ఎవరైతే మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, మరి ఇది కడుతున్నది ఎవరు, మరి ఎందుకు కడుతున్నారు, మరి ఇది కబ్జా చేసిర్రా లేక దీన్ని ఎవరైనా అమ్మిర్రా? అందరూ కామెంట్ చేయండి. ఉంటాం అలా.
నమస్తే, నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో సీనన్న ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఒక వీడియో చేయడం జరిగింది. సో ఎమ్మెల్యే కార్యాలయం వెనకాల ప్రభుత్వ భూమి కబ్జా అని. మరి నేను చేసినటువంటి వీడియోకి మరి అధికారులు స్పందించి మరి నేడు మొత్తం గూలగొట్టడం జరిగింది. సో ఏదైతే ప్రభుత్వ భూమిని కబ్జాకు యత్నం చేస్తూ మరి అక్రమంగా నిర్మాణాలు చేపట్టడానికి ప్రయత్నం చేసినటువంటి కబ్జాదారులపైన మరి వీడియో చేయడంతో తక్షణమే మరి Meerpet municipal commissioner, town planning అధికారి, స్థానికంగా ఉన్నటువంటి మేయర్, DEPUTY MAYOR స్పందించి మరి ఈ యొక్క ప్లాట్ని ఏదైతే పిల్లర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేయడానికి అన్నీ రెడీ చేసి పోయడం జరిగింది. సో మొత్తం మీద అయితే గులగొట్టడం జరిగింది. సో ఇలాంటి అక్రమ కబ్జాలు, అక్రమ నిర్మాణాలు ఎక్కడ జరిగినా కూడా మరి మీ జర్నలిస్ట్ సీనన్న చూపించడానికి సిద్ధంగా ఉంటారు. సో నేను ఈ వీడియో చేసిన అనంతరం చాలామంది కాల్ చేయడం జరిగింది. సో చూడొచ్చు కదా తమ్మి, మన వాళ్ళే కదా, వదిలేయొచ్చుగా, ఏమవుతుంది అని చెప్పేసి. సారీ, ఎవరి ఎవరి వాళ్ళైనా సరే ప్రభుత్వ భూమి అనేది ప్రజల ఆస్తి. ఎవరు కూడా కబ్జా చేసి అక్రమాలను నిర్మిస్తాం, అమ్ముకుంటాం అంటే ఊరుకునే ప్రసక్తి లేదు. So thank you for watching this video. ఉంటాం అలా. నేను మీ యాంకర్ జర్నలిస్ట్ గొంగడి సీనన్న.